Hello hi, welcome to my channel Bhavani Teacher. ఇప్పుడు నేను ఒక వెరైటీ కర్రీ, అంటే చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చేస్తూ ఉంటాను. ఎందుకంటే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర స్టార్ ఫ్రూట్ చెట్టు ఉందన్నమాట, చాలా విపరీతంగా కాసేస్తుంది. ఇది నేను అవి ఏం చేస్తానంటే పప్పుతో కలిపి వండుతాను అనమాట. ఒక కప్పు పప్పు వేసాను, ఒకటిన్నర వేద్దాం, ఒకటిన్నర పప్పు ఒకటిన్నర కప్పు పప్పు వేసాను. వేసి దానికి బాగా కడిగి కడిగిన తర్వాత చూడండి స్టవ్ మీద పెడతాను. దానికి మనం మూడు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలన్నమాట. సేమ్ అదే గ్లాస్, అదే లాంటి గ్లాస్ తోటి మూడు గ్లాసులు వాటర్ వేద్దాం. వన్ టూ మూడు గ్లాసులు వాటర్. తర్వాత ఏం చేయాలంటే కొంచెం పసుపు, కొంచెం అంటే ఒక స్పూను కారం. మనం పప్పుకి ఎలాగ వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. వేసుకుని ఒక్క చుక్క ఆయిల్ వేసుకుందాం. ఒక్క చుక్క ఆయిల్. తర్వాత ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇవి వీటి స్టార్ ఫ్రూట్స్. చెప్పాను కదా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నేను తీసుకొచ్చానని. ఇంత పెద్ద పెద్ద వస్తాయి అన్నమాట అక్కడ. ఇవి చాలా పుల్లగా ఉంటాయి, పచ్చిగా ఉన్నప్పుడు చాలా పుల్లగా ఉంటాయి. పండిన తర్వాత ఏమో కొంచెం స్వీట్ టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని నేను ఏం చేస్తానంటే ఇలా పచ్చిగా ఉన్న కాయలు పప్పులో వేస్తాను. పండిన కాయలేమో మామూలుగా స్టార్స్ లాగా కోసి కాస్త ఉప్పు కారం చల్లి, లేదంటే యాజ్ it ఈజ్గా కూడా తినొచ్చు అనమాట. ఇవి కోసి వేస్తాను. ఎలాగంటే ఇలా ఇటువైపు ఇటువైపు చెక్కు తీసేసి వీటిని కోసి ముక్కలుగా కోసి పప్పులో వేసుకుందాం. చూడండి, ఒక ఏడు పచ్చిమిర్చి చీల్చి వేసాను అనమాట. చూడండి, ఒక మూడు స్టార్స్ మూడు స్టార్ ఫ్రూట్స్ కోసాను. ఇన్ని అయినాయి వేసేస్తున్నాను. వేసేసి ఉప్పు కారం వేసాం కదా ఇందాక, సారీ పసుపు కారం వేసాము. ఇప్పుడైతే చూడండి ఉప్పు వేసేస్తున్నాను, కర్రీకి సరిపడా ఉప్పు వేసేసి చక్కగా దీన్ని బాగా కలిపేసి ఇప్పుడు నేను మూత పెట్టేస్తాను. మూత పెట్టి విజిల్ పెట్టేస్తే మనకి ఎంతో టేస్టీ టేస్టీ చక్కటి స్టార్ ఫ్రూట్ పప్పు తయారవుతుందన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వరకు చేశాను, అయితే వీడియో పెడదాం అనుకుని మర్చిపోయాను, షూట్ చేయడం మర్చిపోయాను. అయితే ఇప్పుడు చేస్తున్నాను, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా బజార్లో స్టార్ ఫ్రూట్స్ దొరికితే మాత్రం తెచ్చుకుని పప్పులో ఇలా వేసుకోండి, మీరే గమనిస్తారు ఎంత టేస్టీగా ఉంటుంది అనే విషయం. ఓకేనా? ఒక కాయ కోసాను ఇలాగా, చూ చూసారా స్టార్స్ లాగా ఎలాగ ఉన్నాయో, అందుకే దీనికి స్టార్ ఫ్రూట్ అనే పేరు వచ్చిందనమాట. ఇలా ఉంది. అడ్డంగా కోస్తే కాయని అడ్డంగా ఇలా స్లైసెస్ లాగా కోస్తే ఇలా స్టార్స్ లాగా వస్తాయన్నమాట. దీనిపైన మనం ఇలాగా ఉప్పు, జస్ట్ కొంచెం పించ్ ఆఫ్ చిల్లీ పౌడర్, కారం అంటాం కదా కూర కారం, ఇలా వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెండు పక్కల వేయచ్చు, లేదంటే ఒక సైడ్ వేసుకున్నా బాగానే ఉంటుంది. చూసారా, ఎంతో tasty tasty star fruit slices అనమాట. ఓకేనా? మీకు స్టార్ ఫ్రూట్స్ దొరికితే కొన్ని పప్పులో వేసుకోండి, కొన్ని ఇలాగా చక్కగా స్లైసెస్ కట్ చేసుకుని ఉప్పు కారం చల్లుకుని తినండి. ఓకేనా? అది పప్పు అయిన తర్వాత చూపిస్తాను. Okay, bye.
ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ వస్తే పప్పు బాగా బాగా మెత్తగా లేహంలా అయిపోయి కాస్త రుచి ఉండదు అనిపిస్తుంది నాకైతే. అందుకని పప్పుకి కేవలం మూడు కానీ మహా అయితే ఒక నాలుగు వేయిస్తాను అంతే విజిల్స్, సరిపోద్ది. పాలు తోడేద్దామని కాస్తున్నాను, కాగిపోయినాయి. ఈ శీతాకాలం ఏంటంటే పాలు కాస్త వెచ్చగా ఉండగానే, అంటే గోరువెచ్చని కంటే కొంచెం ఎక్కువ వేడిగా ఉండగానే తోడేస్తే కాస్త త్వరగా తోడవుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా చల్లగా అయిన తర్వాత అయితే త్వరగా తోడుకోదు పెరుగు. అందుకని మనం కాస్త వేడిగా ఉండగానే తోడు వేసేస్తే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు తర్వాత పోపు వేసేసుకుందాం. కుక్కర్ చల్లారిన తర్వాత పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టార్ ఫ్రూట్ పప్పులోకి తాలింపు వేసుకుందాం. ఆవాలు, మినప్పప్పు, రెండు పచ్చెనపప్పు, జీలకర్ర అవన్నీ వేసిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిర్చి, ఎందుకంటే కారము పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఒకే ఒక ఎండుమిర్చి. దీనిలోకి ఈ తాలింపులోకి ఏంటంటే చూడండి, ఉల్లిపాయలు కూడా వేయాలి. మనం వెల్లుల్లి వేసాం కదా, ఉల్లిపాయలు కూడా వేయాలి. ఉల్లిపాయలు బాగుంటుంది. తర్వాత కరివేపాకు. ఇది ఈ స్టార్ ఫ్రూట్ పప్పు తయారు చేయడానికి చేసినప్పుడు పోపు కంపల్సరీ నూనెతోనే పెట్టుకోవాలి, నెయ్యి మాత్రం వేయకూడదు. నెయ్యి బాగుండదు, నూనెతో మాత్రమే పెట్టుకోవాలి తాలింపు. ఇలాగా సిమ్లో పెట్టుకుని చక్కగా పోపు అంతా వేగే వరకు బాగా వేయించుకోవాలి. పోపు పూర్తిగా వేగింది అన్నప్పుడు కొంచెం ఇంగువ వేసుకుని అప్పుడు తాలింపు వేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుంది దీనికి తాలింపుకి.
ఇప్పుడు ఇంగువ కూడా కొంచెం వేస్తాం. ఇక్కడ చూడండి, కొంచెం ఇంగువ వేద్దాం, ఎక్కువ కాదు, ఎందుకంటే వెల్లుల్లి కూడా వేసాం కదా. కొద్దిగా వేసుకొని దాన్ని కొంచెం వేగనిచ్చి ఆ తర్వాత పప్పులో మనం తాలింపు వేసేసుకుందాం. అంటే మనం ఆనియన్ కొంచెం ఎర్రగా వేగే వరకు తాలింపు ఉంచుకుంటే బాగుంటుంది, టేస్ట్ చాలా చక్కగా ఉంటుంది. ఇదివరకు పూర్వం మా అమ్మమ్మ గారు వాళ్ళు చారులో కానీ, పప్పు తాలింపులో కానీ, చారు తాలింపులో కానీ ఉల్లిపాయ లేకుండా చేసేవారు కాదు అసలు, నాకు తెలిసి. అది పప్పు తాలింపుకి చారు తాలింపుకి కూడా కంపల్సరీ ఉల్లిపాయ ఇంపార్టెంట్ అనమాట అప్పట్లో అలా వేసేవారు. అందుకని మనం కూడా ఇప్పుడు అలాగే చేద్దాం. తాలింపు చాలా మంచి స్మెల్ వస్తుంది, కమ్మటి స్మెల్ వస్తుంది. ఈ టైంలో మనం పోపులో పోపుని తాలి పప్పులో వేసేసుకుందాం. చూడండి, వేసేసి మనం మూత పెట్టేద్దాం. ఫస్ట్ మూత పెట్టి ఒక్క సెకండ్ మంట మీద పెడదాం. ఎందుకంటే తాలింపులో ఉన్న సారం అంతా చక్కగా బయటకు పోకుండా స్మెల్ మూత పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా వేసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ స్టార్ ఫ్రూట్ పప్పు రెడీ అయింది. ఇది మీరు కూడా చేసుకుని తిని ఒకసారి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్. ఈ స్టార్ ఫ్రూట్స్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది చాలా మంచి రెసిపీ, ట్రై చేయండి.